మరిగే నీటిలో పిండి వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ breakfast ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ మనకు బాగా బాయిల్ అవ్వాలి. మనకు వాటర్ అయితే బాగా మరుగుతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి ఈ మరిగే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ మరిగే వాటర్ని ఒక బౌల్ తీసుకొని వెడల్పటి బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్, అలాగే 1 స్పూన్ షుగర్, ఇంకా ఈ రెండు వేసుకొని బాగా షుగర్ కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ వేడి నీటిలో బాగా తొందరగా కరిగిపోతుంది. చూడండి, ఇంకా మనకు అప్పుడే మెల్ట్ అయిపోయింది. బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పిండిని అయితే ఫస్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ పిండిని వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఇంకా ఒక పావు కప్పు అయితే పిండి అయితే పడుతుంది. ఇంకా ఈ హాఫ్ కప్పు కూడా వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. మనకు ఈ పిండి అయితే చపాతీ పిండి ముద్దలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. మనకు పిండి అయితే కొలత ఏం లేదు, మనకు వాటర్ క్వాంటిటీ బట్టు పిండిని వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. పిండి ఎంత పడితే అంత. ఇంకా ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు చేతితో అయితే కలిపేసుకుందాం. ఇంకా మరొక హాఫ్ కప్ అయితే పిండిని వేసుకొని ఇంకా బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా చివరిలో చెప్తాను మనకు పిండి అయితే ఎంత పట్టిందో. ఇంకా ఈ హాఫ్ కప్ కూడా పిండిని వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒక కప్పు వాటర్కి మనకు పిండి అయితే 2 కప్పుల పిండి అయితే పట్టింది మనకు. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. మనం పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి సాఫ్ట్గా అయిపోతుంది మనకు. ఇలా బాగా పిండి ముద్దనైతే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా బాగా కలిపేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఇలా పిండిని బాగా సాఫ్ట్గా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పిండిని అయితే చూసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా బాగా సాఫ్ట్గా మనకు పిండి అయితే నానింది. ఇంకా ఈ సాఫ్ట్గా పిండి నానింది కదా, ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా ఇలా సాఫ్ట్గా ఉండాలి. మనకు ఎంత పిండి సైజ్ కావాలో అంత పిండి ముద్దనైతే తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకు నచ్చిన సైజ్ పిండి ముద్ద తీసుకొని ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా ఇలా రౌండ్గా చుట్టి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈ స్పూన్తో 2 స్పూన్ల పిండిని అయితే తీసుకున్నాను. ఇంకా ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా మనం స్పూన్తో పిండి ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఒక చపాతీ పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇంకా ఈ కర్రకు కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను కొంచెం లైట్గా. ఇలా ఎంత వీలైతే అంత మనం చపాతీని అయితే రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా బాగా రుద్దేసుకున్నాం కదా. ఇంకా మనం ముందుగానే కలిపెట్టేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే కొంచెం ఈ చపాతీ పైన వేసుకోవాలి. ఇంకా ఈ పేస్ట్ మొత్తాన్ని ఈ చపాతీకి అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఫస్ట్ ఈ లాస్ట్ నుంచి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ చివరి నుంచి ఈ చివరి దాకా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కలిపి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఈ లాస్ట్ నుంచి ఇలా మధ్యలోకి, ఇంకా ఈ చివరి నుంచి ఈ చివరి దాకా మధ్యలోకి, ఇంకా ఈ రెండు కలిపి ఇంకా మొత్తం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి.
ఇంకా ఒక ప్లేట్ తీసుకొని ఇంకా ఆ ప్లేట్ మీద అయితే పెట్టేసుకుందాం.
ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను మీకు. ఒక పిండి ముద్దను తీసుకొని మనకు ఎంత వీలైతే అంత చపాతీని అయితే రుద్దేసుకోవాలి. ఇంకా ఈ పేస్ట్ని కూడా వేసుకొని చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చేతితో అంతా ఇలా సెట్ చేసుకొని ఇంకా ఈ చివరి నుంచి ఈ చివర, ఈ చివరి నుంచి ఈ చివర, ఇంకా ఈ రెండు కలిపి ఇలా సరి సమానంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా చేతితో కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఒక పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా నిదానంగా ఇంకా చపాతీని అయితే రుద్దుకోవాలి. ఇలా చపాతీ అయితే రుద్దేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కాల్చుకుందాం. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇలా నిదానంగా వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరో వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే ఇంకా గీ కానీ బటర్ కానీ ఇంకా అవి కూడా ఇష్టం లేదంటే ఇంకా డైరెక్ట్ ఆ ఏం లేకుండా చేసుకోవచ్చండి ఈ రోటీస్. ఇంకొక వైపుకి అయితే ఇలా తిప్పేసుకున్న తర్వాత చూడండి మనకు ఎలా పొంగుతుందో, సేమ్ పూరి పొంగినట్లు పొంగుతుందండి. ఇంకా ఇక్కడ కూడా కొంచెం లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఇలా మనం బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ నాన్ రోటీని అయితే కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో, సేమ్ మనం ఆయిల్లో పూరి వేస్తే ఎలా పొంగుతుందో సేమ్ అలా పొంగుతాయండి. ఇంకా మనం అటు ఇటు తిప్పుకుంటూ ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనం ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఒక వైపు కాలిన తర్వాత ఇంకా మరో వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా ఈ రుమాల్ రోటీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు ఇంకా ఒట్టివిగా కాల్చుకోవచ్చు. ఇంకొక వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. మనకు చూడండి ఇంకా అప్పుడే పొంగుతుంది ఈ roti. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంకా ప్రతి roti బాగా పొంగుతుందండి. మనం ఇలా చేసుకుంటే ఇంకా అటు ఇటు తిప్పుకుంటేనే ఈ రోటీస్ని అయితే కాల్చుకోవాలి. ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే rumali roti అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ రుమాలి రోటీస్ ఇంకా రెస్టారెంట్ లో మనం తెచ్చుకుంటూ తింటూ ఉంటాం కదా, మన చేతులతోనే మన ఇంట్లోనే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే రెస్టారెంట్ కి ఏ మాత్రం తీసుకోదు, అంత సూపర్ గా ఉంటాయండి.
ఈ rumali roti కాంబినేషన్ గా మనం నాన్ వెజ్ బాగా ఉంటుందండి టేస్ట్ అయితే. చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. చూడండి లేయర్ లేయర్ గా ఎలా వచ్చిందో ఈ rumali roti అయితే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా చేయండి. సూపర్ అంటే సూపర్ వస్తాయండి మీకు కూడా. ఇంకా చూడండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.